ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత, యూపీఎస్సీ తరహాలో రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీ అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తాం. ఈ ఏడాది నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు లేకుండా చూస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఏటా మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లోని ఖాళీల వివరాలు తెప్పించి జూన్ రెండు జూన్ రెండున నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ తొమ్మిది లోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టబద్ధత తీసుకురానున్నామని తెలిపారు. జాబ్ క్యాలెండర్ అంశాన్ని అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామని వెల్లడించారు. శనివారం జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన నాణ్యమైన ఇంజనీరింగ్ విద్య అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెప్టెంబర్ ఐదు, ఆరు తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించనున్న ఏఐ గ్లోబల్ సమ్మిట్ హైదరాబాద్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు లోగోను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఏటా లక్ష మంది ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసుకొని ప్రపంచంతో పోటీ పడేందుకు వస్తున్నప్పుడు ఆ దిశగా ప్రభుత్వ విధ విధానాలు ఉండాలని భావిస్తున్నామని ఇక్కడ ఈ విధంగా జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత తీసుకొస్తారంట. యూపీఎస్సీ తరహాలో రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీ అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామని ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఈ ఏడాది నుంచి ఫీజు రీయింబర్స్ బ బకాయిలు కూడా చెల్లి లేకుండా చూస్తారంట. ఇక్కడ మొత్తం క్లియర్ చేస్తారని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన అరికపూడి గాంధీ పక్కన ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ అరికపూడి గాంధీ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో. కాంగ్రెస్లోకి మరో భారాస ఎమ్మెల్యే సీఎం రేవంత్ సమక్షంలో అరికపూడి గాంధీ చేరిక. డ్రగ్స్పై యుద్ధం ప్రకటించాం, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు భాగస్వాములు కావాలి, కేరళ తరహాలో మోరల్ పోలీసింగ్కు ప్రాధాన్యం, జేఎన్టీయూ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ జేఎన్టీయూ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఎస్ ఎస్ ఎన్ఎస్ఎస్ విద్యార్థులు భాగస్వాములు కావాలి, అదేవిధంగా కేరళ తరహాలో మోరల్ పోలీసింగ్కు ప్రాధాన్యం. ఈ విధంగా ఇక్కడ డ్రగ్స్పై యుద్ధం ప్రకటించామన్నట్టుగా ఇక్కడ డ్రగ్స్పై ఇక్కడ చర్యలు తీసుకుంటున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఏటా ముప్పై మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లోని ఖాళీల వివరాలు చెప్పించి జూన్ రెండున నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ తొమ్మిది లోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టబద్ధత తీసుకురానున్నామని చెప్పారు. ఇక్కడ ఏటా ఏటా ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటిలోగా అన్ని శాఖల్లోని ఖాళీలను తెచ్చుకొని జూన్లోగా నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్లో తొమ్మిది లోపు పూర్తి చేస్తారంట ప్రతి సంవత్సరం. ఈ విధంగా ఇక్కడ జూన్లో నో నోటిఫికేషన్, డిసెంబర్లో చేరికలు ఉంటాయని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ఇక హైదరాబాద్ అశోక్ నగర్లో ప్లకార్డులు ప్రదర్శిస్తున్న నిరుద్యోగులు. పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు. పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు. రాత్రి వేళ మెరుపు ధర్నాలు, యువతి ఆత్మహత్య యత్నం. ఇక్కడ హైదరాబాద్ అశోక్ నగర్లో ప్లకార్డులు ప్రదర్శిస్తున్న నిరుద్యోగులు. ఇక్కడ డిఎస్సి వాయిదా వేయాలని కోరుతూ ఇక్కడ నిరుద్యోగులు చాలా రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు, రాత్రివేళ మెరుపు ధర్నాలు, యువతి ఆత్మహత్య ఆత్మహత్య యత్నం. ఉప ఎన్నికల్లో ఇండియా విజయం, విపక్ష కూటమి పది, భాజపా రెండు స్థానాల్లోనే గెలుపు. ఇక్కడ ఉప ఎన్నికల్లో దేశవ్యాప్తంగా జరిగిన ఆయా రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు జరిగినాయి. అక్కడ అసెంబ్లీలో ఎన్ని ఎలక్షన్లు జరిగినాయి. ఇక్కడ అక్కడ సందర్భించి మనం ఇండియా కూటమి, కాంగ్రెస్ కూటమి ఎక్కువ పది స్థానాల్లో విజయం సాధించింది. బీజేపీ కూటమి ఇక్కడ బీజేపీ రెండు స్థానాల్లో మాత్రమే గెలుపొందినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ప్రోటీన్ కథా చిత్రం సరికొత్త అట్లాస్ సిద్ధం చేసిన బ్రిటన్ శాస్త్రవేత్తలు. గంటకో మోసం, పూటకో వేషం, కొత్త కొత్త పద్ధతులతో మోసగిస్తున్న సైబర్ నేరగాళ్లు బెదిరించి ప్రలోభపెట్టి డబ్బులు కొట్టేస్తున్న వైనం. వలపుల వల విసిరి ఉచ్చులోకి లాగి దోపిడీ, అవగాహన అప్రమత్తతతోనే నివారణ. అచ్చంగా వారు సిబిఐ లేదా ఈడీ అధికారులా వ్యవహరిస్తారు. మీ వివరాలన్నీ చెప్పేస్తూ నిజమైన అధికారులే ఫోన్ కాల్ చేశారేమో అన్నట్లుగా నమ్మిస్తారు. మోసగాళ్ళనే అనుమానమే కలగకుండా వ్యవహరిస్తారు. అదంతా నిజమని నమ్మారో ఉచ్చులో చిక్కుకుపోయినట్లే. మీ బ్యాంకు ఖాతా ఖాళీ అయిపోయినట్టే. బ్యాంకు అధికారులమంటూ ఇంకొందరు ఫోన్ చేస్తారు. కొన్ని వివరాలు చెబుతూ అవన్నీ మీవేనా అని ఆరా తీస్తారు. నిజంగానే బ్యాంకు సిబ్బంది కాల్ చేశారేమోనని నమ్మి వారి అడిగినవన్నీ వారు అడిగినవన్నీ చెబితే క్షణాల్లో మీ ఖాతాలోని నగదంతా ఊడ్చేస్తారు. ఇలా సైబర్ నేరగాళ్ళు గంటకో మోసం పూటకో వేషం అన్నట్లుగా ప్రేరే పేట్రేగిపోతున్నారు. ఎప్పటికప్పుడు నేర విధానాలు మార్చేసుకుంటూ జనం మీద వల విసురుతున్నారు. అందమైన అమ్మాయిలతో వీడియో కాల్స్ చేయించి సామాజిక మాధ్యమాల్లోని మాధ్యమాల్లో నకిలీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్లు పెట్టించి యువతను యువతను ఉచ్చులోకి లాగి అందిన కాడికి దోచేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని సైబర్ మోసాలతో వేల మంది నష్టపోతున్నారు. ఇలాంటి నేరాలపై అవగాహన, వాటి బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడమే దీనికి కారణమని మా దానికి దీనికి నివారణ మార్గమని సైబర్ నిపుణులు, పోలీసులు, అధికారులు సూచిస్తున్నారు. ఇక్కడ సైబర్ నేరాలు ఇక్కడ గంటకో వేషం పూటకో మోసం అన్నట్టుగా ఇక్కడ వ్యవహరిస్తున్నారంట. ఇక్కడ అధికారుల ఉన్నతాధికారుల కానించి ఇక్కడ ఎవరైనా ఎవరినైనా ఇక్కడ సైబర్ నేరగాళ్ళు ఇక్కడ మోసం చేస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ వారి పూర్తి విషయాలు ఫోన్ చేసి వారి పూర్తి విషయాలు విషయాలు చెప్పడంతో నిజంగానే సిబిఐ, ఈడీ అని పేర్లు వాడి ఇక్కడ మోసం చేస్తున్నట్టుగా ఇక్కడ డబ్బులు అకౌంట్లో ఉన్న నగదు మొత్తం ఊడ్చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మూడు శాఖలకే తొంభై వేల కోట్లు, వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకు అగ్ర ప్రాధాన్యం. ఇరవై ఐదు లేదా ఇరవై ఏడు శాసనసభల్లో పూర్తిస్థాయి బడ్జెట్. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి రాష్ట్ర బడ్జెట్ సిద్ధమవుతుంది. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఈ నెల ఇరవై మూడున కేంద్రం పార్లమెంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది.
అందులో రాష్ట్రానికి ఎంత మేర నిధుల నిధులు నిధుల దక్కుతాయి దక్కుతాయనే అంశాలపై అంశ అంచనాల ప్రకారం రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలను ఖరారు చేస్తామని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీ హామీలను పక్కాగా అమలు చేసేలా రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించేందుకు కసరత్తు జరుగు కసరత్తు జరుగుతుంది. వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే భారీగా నిధులు దక్కనున్నాయి. వ్యవసాయం, విద్యుత్, నీటిపారుదల శాఖలకే వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకే ఇక్కడ భారీగా నిధులు దక్కనున్నాయి. వాటా వాటికే తొంభై వేల కోట్లకు పైగా కావాలని అంచనా. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రైతు రుణమాఫీ, రైతు భరోసా, సాగునీటి ప్రాజెక్టులు, ఉచిత విద్యుత్కు ఈ ఏడాది అధిక వ్యయం చేయనుంది. రుణమాఫీ పథకానికి రుణాల సేకరణ ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించింది. రాష్ట్ర బడ్జెట్లోనూ ఈ పథకానికి కొంత సొమ్మును కేటాయించే అవకాశాలున్నాయి. రైతు భరోసా గతంలో రైతు బంధువుకు ఈ ఏటా బడ్జెట్లో పద్నాలుగు వేల కోట్ల వరకు కేటాయిస్తున్నందున ఈ ఏడాది కూడా అంతకు తగ్గకుండా ఇవ్వాలని వ్యవసాయ శాఖ కోరుతుంది. మొత్తం వ్యవసాయ వ్యవసాయ శాఖకు ఈ ఏడాది యాభై ఐదు వేల కోట్ల వరకు కావాలని వ్యవసాయ శాఖకు యాభై ఐదు వేల కోట్ల కోట్ల వరకు కావాలని అంచనాలున్నాయి. ఇందులో ముప్పై ఒకటి వేల కోట్లకు పైగా రుణమాఫీకే ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాల్లో ఇప్పటికే చాలా వరకు పనులు పూర్తయినవి ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ మూడు శాఖలకే తొంభై వేల కోట్లు, ఇక్కడ వ్యవసాయము, జలవనరులు, విద్యుత్ శాఖలకే తొంభై వేల వరకు తొంభై వేల కోట్ల వరకు కేటాయిస్తుందంటే రాష్ట్ర రాష్ట్ర బడ్జెట్లో ఈసారి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్ర పార్లమెంట్ సమావేశాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కేంద్ర పూర్తి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. ఇక్కడ ఈ నెల ఇరవై మూడున కేంద్రం పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. కేంద్రంలో కూడా ఇక్కడ అక్కడ బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టిన తర్వాత బడ్జెట్ బడ్జెట్ సంబంధించి ప్రవేశపెట్టిన పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత దానికి సంబంధించి ఏ శాఖకు ఎంత అనేది కేటాయిస్తారు కాబట్టి దాన్ని తర్వాత ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ని కేంద్ర బడ్జెట్ని ఉద్దేశించి ఇక్కడ రాష్ట్రం అనుసరిస్తుందని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ని ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయము, విద్యుత్, నీటిపారుదల శాఖకి తొంభై వేల కోట్ల వరకు వెచ్చిస్తుందని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా కసరత్తు జరుగుతుంది దానికోసం అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. డ్రగ్స్ నివారణకు ప్రహారీ క్లబ్బులు ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలలో ఏర్పాటు, విద్యాశాఖ ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో డ్రగ్స్ను అరిక అరికట్టేందుకు ప్రభుత్వం వినూత్న చర్యలు చేపడుతుంది. ఇప్పటికే పోలీస్ నిఘాను పెంచిన సర్కారు తాజాగా ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలలో ప్రహారీ క్లబ్బులను ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేయించాలని నిర్ణయించింది. పాఠశాల విద్యాశాఖ కమిషనర్గా శ్రీ దేవసేన పనిచేసిన సమయంలో ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు పంపారు. వాటిని తాజాగా ఆమోదించిన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం శనివారం జీవో జారీ చేశారు. విద్యార్థులు మత్తు పదార్థాలను వినియోగించకుండా ఇక్కడ డ్రగ్స్ నివారణకు ప్రహారీ క్లబ్బులు ఏర్పాటు చేస్తారంట. ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలలో ఏర్పాటు, విద్యాశాఖ ఉత్తర్వులు జారీ. డ్రగ్స్లో రాష్ట్రంలో డ్రగ్స్ను అరికట్టేందుకు ప్రభుత్వం వినూత్న చర్యలు చేపడుతుంది. ఇప్పటికే పోలీస్ నిఘాను పెంచిన సర్కార్ తాజాగా ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలలో ప్రహారీ క్లబ్బులను ఏర్పాటు చేయాలని చేయించాలని నిర్ణయించింది. పాఠశాల పాఠశాల విద్యాశాఖ కమిషనర్గా ది సేవ శ్రీ దేవసేన పనిచేసిన సమయంలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. తాజాగా ఆమోదించిన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కూడా జీవో జారీ చేసినట్టు. ఇక్కడ ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలల్లో ఇక్కడ ప్రహరీ క్లబ్లను ఏర్పాటు చేస్తారట. దీని ద్వారా ఇక్కడ డ్రగ్స్ నిర్మూలన జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా విద్యార్థుల ద్వారానే ఇక్కడ డ్రగ్స్ వినియోగిస్తున్నారని, దాని ద్వారా ఇక్కడ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఇక్కడ ప్ర ప్రహరీ క్లబ్లను ఏర్పాటు చేస్తారంట డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించడానికని ఇక్కడ అధికారులు దానికి సంబంధించిన విద్యాశాఖ కమి ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం జీవో కూడా జారీ చేయడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించి అనర్హులకు ఆసరా, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు పొందుతున్నట్లు గుర్తింపు. ఐదు వేల ఆరు వందల యాభై మంది నుంచి సొమ్ము రికవరీకి ప్రభుత్వం చర్యలు. రాష్ట్రంలో దారిద్ర్య దారిద్ర్య రేఖకు దిగువన ఉండే పేద కుటుంబాల వారికి అందాల్సిన ఆసరా పింఛన్లు దుర్వినియోగం అవుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వ కుటుంబాల ప్రభుత్వ కుటుంబ పింఛను పొందుతున్న వారు సైతం ఆసరా పొందుతున్నట్లు వెల్లడైంది. దీనిపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విచారణలో బయటపడిన వారికి ఈ పింఛను రద్దు చేయడంతో పాటు గతంలో పొందిన మొత్తాన్ని రికవరీ చేయాలని ఆదేశించింది. ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల రేషన్ తెల్ల కార్డు కలిగిన పేద వింత వితంతులకు, ఒంటరి మహిళలు, వృద్ధులు, బీడీ కార్మికులు, రాళ్లు కొట్టేవారు, చేనేత పనివారు, దివ్యాంగులు, డయా డయాలసిస్, ఫైలేరియా, హెచ్ఐవి రోగులకు ఆసరా పథకం వర్తిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఈ పెన్షన్కు అర్హులు. ఇటీవల కొందరు ప్రభుత్వోద్యోగులు వారి కుటుంబీకులు పదవీ విరమణ అనంతరం పొందే పింఛన్లతో పాటు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు కూడా అందుతుంది ఇక్కడ పథకం అని ఇక్కడ ఆసరా పింఛన్లు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాల కుటుంబ సభ్యులకు కూడా అందుతున్నాయి. వాళ్ళు సర్వే చేయించి విచారణ జరిపి ఇక్కడ ఎవరైతే అనర్హులు కూడా పొందుతున్నారో పింఛన్ ఇప్పటి వరకు తీసుకున్నారో వారి నుంచి రికవరీ చేసే అవకాశం కూడా ఉంది అని ఇక్కడ ఆ చర్య దానికి సంబంధించి చర్యలు చేపడుతుందని సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా రికవరీకి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అందులో ఐదు వేల ఆరు వందల యాభై మంది నుంచి సొమ్ము రికవరీకి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలుసుకోవచ్చు. ఇది సంగతి. రోజుకో రోజుకొక్కసారైనా నవ్వాలి చట్టం తీసుకొచ్చిన జపాన్ రాష్ట్రం. ఇక్కడ మాకిరెడ్డి ఇది సంగతిలో ఇప్పటికిప్పుడు ఎలా నవ్వుతారు, పెళ్ళైన వారినైనా మినహాయించాలి. ఇక్కడ పెళ్ళైన పెళ్ళైన వారు ఇప్పటికిప్పుడే నవ్వాలంటే ఎలా, కుటుంబ సమస్యలు ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ మాకిరెడ్డి ఇది సంగతిలో ఇవ్వడం జరిగింది. రోజుకు ఒక్కసారైనా నవ్వాల్సిన దాని గురించి. కో కోల్గేట్ స్లిమ్ సాఫ్ట్ చా చార్కోల్, ఇది కోల్గేట్ సంబంధించిన బ్రష్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. సాధారణ bristles slim soft slim soft charcoal bristles అని ఇక్కడ కోల్గేట్ బ్రష్ సంబంధించిన advertisement. Magic of monsoon discover with Nissan మ్యా మ్యాగ్నైట్, ఇక్కడ benefit up to eighty five thousand అంట. Range starts five lakh ninety nine thousand nine hundred నుంచి ఉందంట ఇక్కడ Nissan company car advertisement. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.